Hi guys, welcome back to K V Junior channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం అనంతపూర్ సంతకి వచ్చినాము. ఇక్కడ కోళ్ళు భారీగా ఉన్నాయి. సో వీటి కోళ్ళు ధరలు ఎట్లున్నాయి, ఎన్ని కోళ్ళు వచ్చాయి, ఏమనేది వీడియో వీడియోలో అయితే చూపిస్తాను. వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ భారీగా ఉందండి పుంజు. సో వీటి ధర ఎంత ఉందనేది మనం ఒకసారి అడిగి తెలుసుకుందాము. ఏం చెప్పినాపా? మూడున్నర మూడున్నర చెప్తున్నాడు అండి. ఇది చాలా భారీగా ఉంది. ఇది చూడండి, చిలక ముక్కు భారీగా ఉందండి. చూడ మూడు వేల ఐదు వందలు చెప్తున్నాడు. సో ఇంకా పక్కనే ఉన్నాయి, అడిగి తెలుసుకుందాము. సో ఇదంతా మందేనా బ్రో?
మొత్తం మంచి లాస్ట్ అంతా మనదే. ఈ లాస్ట్ ఈ మొత్తం సరుకు అంతా
ఇదో ఇదంతా కనపడేదంతా అవునా?
ఈ మొత్తం అన్ని మనవే.
సో ఒక్కొక్క దానికి ధర మాకు చెప్తావా? అట్లా యూట్యూబ్లో పెడదాం. సో ఇది తెల్లది ఎట్లా చెప్తున్నావు బ్రో?
నాలుగు వేలు చెప్తున్నా. సైజ్ వచ్చి నాలుగున్నర కేజీ, నాలుగున్నర కేజీ సైజు.
తెల్లది పెట్ట
రేట్ వచ్చి నాలుగు వేలు.
బాగుంది. ఆ పుంజు బ్రో, ఈ పుంజు పైకెత్తు పైకెత్తు.
కాదు, కొంచెం వచ్చి నాలుగు కేజీలు,
ఎట్లా చెప్తున్నా బ్రో?
మూడున్నర.
మూడున్నర మూడున్నర. చిలక ముక్కుదే ఇది బ్రో. ఇవి రెండు
ఇవి వచ్చి ఇంకా పట్టా పిల్లలే.
పట్టా
సైజు వచ్చి రెండు, ఇది ఒక ఉంటే ఒకటిన్నర, అది ఒకటి ఒకటిన్నర ఉండొచ్చు. జత వచ్చి రెండు ఐదు.
రెండు ఐదు. ఈ పెట్టెలు
ఈ పెట్టలు వచ్చి ఇది ఈ పెట్ట,
ఎట్లా చెప్తున్నారు? చిలక ముక్కుది రెండు ఐదు.
ఈ రెండు ఐదు పెట్ట రెండు వేల ఐదు వందల రూపాయలు. వచ్చి మూడు వేలు. సేలం ఫైటరు బూచెక్కలది.
సేలంపేట
సైజు వచ్చి మూడు ముక్కలు నాలుగు నాలుగు కేలు.
ఎన్ని కే ఎంత చెప్తున్నారు అది?
రేట్ వచ్చి మూడున్నర.
మూడున్నర. ఎట్లా చెప్తున్నారు అది?
సైజు వచ్చి నాలుగు కేలు తగ్గదు, నాలుగు లోపు అయితే రాదు. రేట్ వచ్చి మూడు ఐదు.
మూడు ఐదు. ఓకే ఓకే. ఇంకా ఇవి
కాదు, ఇది నాలుగు వేల ఐదు వందలు.
ఇది ఇది నాలుగు వేల ఐదు వందలు. నాలుగు వేల ఐదు వందలు. ఓకే ఓకే. అది
నాలుగు వేల రూపాయలు పెట్ట.
ఇది
నాలుగు వేలు.
నాలుగు వేలు చెప్తున్నారు. సో మీకు మీ దగ్గర ఎన్ని ఉన్నాయి కదా, మీ దగ్గర ఇంకా ఎవరికైనా కావాల్సిన వాళ్ళు మీ ఫోన్ చేస్తారు. మీ నెంబర్ చెప్పండి అన్న.
Nine one two one two one nine six eight seven.
Nine one two one two one nine six eight seven. Hi friends, ఇది ఇవన్నీ అన్నవే అనమాట. చాలా ఇంటి ఇంకా ఇంటి దగ్గర కూడా ఉన్నాయి. సో మీకు ఎవరికన్నా అనం అనంతపూర్లోనే ఫారమా దగ్గర పెట్టారంట.
అనంతపూర్లోనే ఫారం మాదిరి పెట్టింది.
సో మీకు ఇంకా ఎవరికైనా కావాలంటే అన్న నెంబర్ కాల్ చేయండి. ఓకే. పుంజు ఐదున్నరనా? సో ఈ పుంజు మాత్రం భారీగా ఉందండి. ఇది మన అనంతపూర్ సంతలో ఐదున్నర చెప్తున్నారంట. ఐదు వేల ఐదు వందలు, ఐదు ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. భయంకరంగా ఉందండి ఇది మాత్రం. ఎంత చెప్తున్నానా? నాలుగు వేల నాలుగు వేలు చెప్తున్నారండి. ఇది భారీగా ఉంది పుంజు మాత్రం. ఇది భారీగా దిట్టంగా ఉంది. ఓకే.
ఎట్లా చెప్తున్నారు ఇది పుంజు? నెమిలి నాలుగున్నర. నాలుగున్నర చెప్తున్నారండి. ఇది భయంకరంగా ఉంది మాత్రం. ఇది మాత్రము తోక చూడండి ఫ్రెండ్స్, కిందికి రోడ్డుకి వెళ్తుంది. ఓకే, ఇక్కడ ఇక్కడ అవునా, ఇక్కడ అవునా యూట్యూబ్ ఛానల్. ఇక్కడ పెద్ద పుంజు ఉందండి, ఇది చూడండి ఒకసారి. వీటి ధర ఎంత ఉందని అడుగుదాము. ఎట్లా చెప్తున్నారా? మూడు వేల ఐదు వందలు. మూడు వేల ఐదు వందలు చెప్తున్నారండి. చాలా భారీగా ఉంది. ఏమన్నా ఇది జాతి? సేలమా? సమి తమిళనాడు సేలం అంట ఫ్రెండ్స్. మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఓకే, ఇక్కడ పక్కనే ఉన్నాయి కోళ్ళు, వెళ్ళి కనుక్కుందాం. ఇక్కడ ఉందండి ఎర్ర పుంజు, కనుక్కుందాం వీటి ధర. ఎట్లా చెప్తున్నారు ఇది? మూడు వేల. వీళ్ళదే అండి, మూడు వేలు చెప్తున్నారు పుంజు. చాలా భారీగా ఉంది ఇది మాత్రము చూడండి. సో దీని పక్కనే పుంజు ఉంది, ఇది కూడా కనుక్కుందాము. నా ఎట్లా చెప్పినారు నాదినా? ఎట్లా చెప్పినారు? మూడున్నర. మూడు వేల ఐదు వందలు చెప్తున్నారండి ఇది పుంజు. భారీగా ఉంది దీని అమ్మ ఇది. సార్ చూసేయండి ఫ్రెండ్స్, మూడు వేల ఐదు వందలు. అవి ఇక్కడ ఉన్నాయండి. ఒక పుంజు పెట్ట ఉంది. పుంజు నాన్న ఎంత ఇది పుంజు?
మూడు వేలు చెప్పి మూడు వేలు.
మూడు వేల. ఈ పుంజు మూడు వేలు చెప్తున్నారండి. చాలా భారీగా ఉంది ఇది. చూడండి చిలక ముక్కు. సేలమా ఇది? సేలం తమిళనాడుదా? ఇవి ఎట్లా చెప్తున్నా పెట్ట? ఇట్లా ఎందుకు ఊపుతారు నాకు కన్నా తెలియదు ఫ్రెండ్స్, మీకు కానీ తెలుసుంటే కామెంట్ చేసేయండి. పెట్ట ఎట్లా చెప్పినారా? దీని అమ్మ ఇది సింహం కూర్చున్నట్లు కూర్చుందిరా అబ్బాయి. చూద్దాము దీని రేట్ ఎట్లా చెప్తారు ఏమనేది. అన్న ఎంత చెప్తున్నారు అన్న ఇది? మూడున్నర. అమ్మ సింహం ఉన్నట్టుందిరా అబ్బాయి. మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు ఇది. దాని మూడు వేల ఐదు వందలు అంట. చూడండి ఒకసారి. ఇక్కడ భారీగా పెద్ద పుంజు ఉందండి. ఒకసారి దీని ధర ఎంత ఉందనేది తెలుసుకుందాము. అన్న నీళ్ళు తాపుతున్నాడు ఉండండి దానికి. ఎంత చెప్పినారు అన్న ఇదినా? మూడు వేలనా? మూడు వేలు చెప్తున్నారంట అండి ఇది. చాలా భారీగా ఉంది ఇది మాత్రము పుంజు. చూడండి ఒకసారి. సో దీని పక్కనే ధర ఇంకో ఒక పుంజు ఉంది. అన్న ఎట్లా చెప్పినా అన్న ఇది? మూడున్నర. మూడు వేల ఐదు వందలు చెప్తున్నారండి. మూ మూడు వేల ఐదు వందలు, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, మూడు ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ఓకే, పెద్ద పుంజు ఉందండి, అడుగుదాము. ఎట్లా చెప్పినా అన్న ఇది? రెండు ఎనిమిది. రెండు వేల ఎనిమిది వందలు చెప్తున్నారండి. భారీగా ఉంది ఇది కూడా. ఎట్లా చెప్పినా పెద్దప్ప?
రెండు వేల ఐదు వందలు
రెండు వేల ఐదు వందల. రెండు వేల ఐదు వందలు చెప్తున్నారండి ఇది నాటిదే. ఓకే, ఇంకా పక్కన ఉన్న వెళ్ళి కనుక్కుందాం ఫ్రెండ్స్. ఇక్కడ పుంజు మాత్రం భారీగా ఉందండి ఇది. సో వీటి ధర ఎంత ఉందో కనుక్కుందాము. ఎట్లా చెప్తున్నారు ఇది?
ఆరు వేలు.
ఆరు వేలు. ఆరు వేలు చెప్తున్నారండి. దీంట్లో స్పెషల్ ఏమి అనేది నాకు కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. యా ఊరిదన్నా ఇది? ఇక్కడదేనా అది? బయటిది కదా, బయటిది కదా, ఇక్కడదేనా అంటే?
ఇక్కడ కూడా ఒక పుంజు ఉందండి. వీటి ధర ఎంత ఉందో కనుక్కుందాము. ఎట్లా చెప్పినారు ఇది? నాలుగున్నర, నాలుగు వేల ఐదు వందలు చెప్పినారండి. చూడండి, ఇది భారీగా ఉంది. కోళ్ళు మాత్రం చాలా ఉంటాయండి. ఇదంతా కోళ్ళ సంతనే మన అనంతపూర్లో. ఇంకా పొద్దున్నే వచ్చింటే చాలా ఉండేవి, బట్ నేను కొద్దిగా లేట్ అయింది. ఇక్కడ ఉంది, కనుక్కుందాం. ఇది ఎట్లా చెప్పినా ఇదినా? ఎట్లా చెప్పినావు అది పుంజు?
అది నాలుగున్నర.
నాలుగున్నర, నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాడు. నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారండి. చాలా భారీగా ఉంది.
మూడున్నరకు అడిగినారు.
ఓకే, ఈ పిల్లలు చూడండి ఫ్రెండ్స్, అన్ని చిలక ముక్కు పిల్లలే అనమాట. చూడండి, మీకు దగ్గర లైవ్లో చూపిస్తాను. అన్ని చిలక ముక్కువే ఫ్రెండ్స్. నువ్వేనా అవి? ఎంత చెప్పినా జత?
మూడు ఐదు చెప్పినా.
మూడు వేల ఐదు వందలు. అన్ని చిలక ముక్కు పిల్లలే. బయటవే ఇక్కడవేనా?
ఇక్కడ ఊరోడి పల్లె.
మహా పల్లె అంట ఫ్రెండ్స్. అన్ని చిలక ముక్కువే చూడండి లైవ్లో. ఓకే, ఈ పుంజు ఎట్లా చెప్పినానా?
మూడు ఐదు చెప్పినా.
ఇది మూడు ఐదు పుంజు, మూడు వేల ఐదు వందలు చెప్పినానండి. భయంకరంగా ఉంది ఇది కూడా. దీని పక్కన ఇంకొక పుంజు ఉంది, నేను వెళ్ళి కనుక్కుందాం ఫ్రెండ్స్. సో ఇక్కడ ఉందండి ఈ పుంజు. వీటి ధర ఎంత ఉందనేది కనుక్కుందాం అడిగి. అన్నా ఎట్లా చెప్తున్నారన్న ఈ పుంజు? పుంజు చూడండి భయ్ ఎట్లుందో. దీని అమ్మ ఇది, దీని తోక, ఇది పుంజు భారీగా ఉందండి. ఎంత చెప్పినా ఇది?
ఐదు వేలు చెప్పినానా?
ఐదు వేలా? లోకలేనా బయటదేనా? లోకలా బయటదే?
యాదిలే.
ఇక్కడదే.
ముంటమూడు కొత్త కొత్తూరు నుంచి వస్తాం, కల్లూరు నుంచి వస్తాం.
కల్లూరు నుంచి, కల్లూరు నుంచి అనంతపూర్కి వచ్చినారంట ఫ్రెండ్స్ అమ్మడానికి. భారీగా ఉంది పుంజు మాత్రం ఇది. ఎట్లా చెప్పినారు ఇది పెట్ట?
ఇదా? ఇది మూడు వేలు చెప్పినా.
మూడు వేలు. చిలక ముక్కుదండి చూడండి, చిలక ముక్కుది మూడు వేలు చెప్పినారంట. ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి. ఎట్లా చెప్పినారు ఇది? నాలుగు వేలు పెట్ట, నాలుగు వేలు చెప్పినారండి. ఇది చాలా భయంకరంగా ఉంది. ఇదినా మూడు వేలు. ఇది మూడు వేలు చెప్పినారండి, అది నాలుగు వేలు చెప్తున్నారు. ఓకే,
కావాలంటే చెప్పు, రెండు రెడీ చేసుకున్నా.
పెద్దది పో ఇది పెట్టుకున్నాడు అండి పుంజు. ఎట్లా చెప్తున్నారో కనుక్కుందాము. ఎట్లా చెప్పినానా? ఎట్లా చెప్పినా పుంజు?
మూడు ఐదు చెప్పినా చూడే, మూడు ఐదు.
మూడు ఐదు, మూడు వేల ఐదు వందలు చెప్తున్నారండి. ఇది
మూడు వేల నాలుగు రెండు వేల ఐదు వందలు కడుగుతుంటే వీళ్ళే ఉంది.
రెండు వేల ఐదు వందలు కడుగుతుంటే ఇలా. ఓకే, మూడు ఐదు చెప్పినాడు ఫ్రెండ్స్. రెండు ఐదు కడుగుతా అంటే ఇవ్వలేదంట. సో చూడండి ఇది దీని అమ్మ భారీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మన కోళ్ళ సంత కూడా కంప్లీట్ అయింది. సో ప్రతి ఒక్కటి అప్డేట్స్ అన్నీ వస్తూనే ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.